మాటలు నీకు ఇప్పుడు విచిద్ పొమ్ము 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 రోగికి పత్యాహారము చదియగునే నక్షత్రక నీవే రాజు వెంటనే ఆయా ప్రదేశములందు గడించిన రొక్క మనందొక్క కాసేనను వేపరపనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్ధయ వృత్తి వహించి నిమిషమైన కూర్చుండ నీయక రాత్రములు గాఢ ప్రయాణములు చే అలగించి ధైర్యము సడలించి దైన్యము కలిగించి కోపము నదలించి ఏదైనా చేసి ఏ మైలను చేసి అతని చే ఒక్క బద్ధమాడి గురుదేవ చిన్న సందేహము గురుదేవ ఏమా సందేహం ఈ హరిశ్చంద్ర చక్రవర్తి మనకు కొంత సొమ్మివలను దానిని తీసుకొని రమ్మని నక్షత్రక అని నన్ను కదా ఇది ముమ్మాటికి యథార్థమా గురుదేవా అవును ముమ్మాటికి యథార్థమే కదా మరి అహోరాత్రుడు శ్రమించి గాఢ నిద్ర ప్రయాసం కోర్చి ధైర్యం ఊహించి ధైర్యము సరళించి ఎలాగూనైనా నువ్వు ఒక్క బద్ద నక్షత్రక అని ఇప్పుడు ఆజ్ఞాపించి తిరిగి ఇదిని యథార్థమే నా గురుదేవ అది యథార్థమే ఇదిని యథార్థమే మరి ఇంతకు ఈతనిచి ధనము చేకూర్చుకొని రావలేనా లేక అసత్యమాడించవలినా అని నా సందేహం నాయనా విరాగులము మనకు ధనం ఎందుకు అయ్యే వ్యర్థము ధనము చే కూర్చుకొనుట నెప్పము ఆహా అసత్య మాడించుటే అవసరము అసత్య మాడించుటే అవసరము ధనము చేకూర్చు కూర్చు నెప్పముని అబద్ధ మాడించవలెనన్నమాట అంతే చత్తమ గురుదేవా మీ ఆజ్ఞను వ్రతినై ఆ నిచ్చ సత్ సకీర్తియకు హరిచంద్ర చక్రవర్తికి లక్కలేనిని ఇక్కట్లు పెట్టి నేను మీకు చెల్లింపు వసన గురుదక్షరని శేషముగా చెల్లించుకొనడకొరు నా శక్తివంతం లేకుండా ప్రయత్నం చేసి ఎలాగూనైనా నువ్వు అబద్ధం ఆడించను గురుదేవ కానీ ఇంకొక సందేహం ఊచెచున్నది అసత్యం ఆడించదవా అవును గురుదేవా ఆడించదని కానీ సందేహం మాత్రం ఊచచున్నది అసత్యం ఆడించె ముందు నా ఒక్క మాట వినుము ఏమది ఈ హరిశ్చంద్ర అంటే ఏమనుకుని అమిత పరాక్రమవంతుడు ధీమంతుడు చక్రవర్తి అంతయే కాదు సత్యమే దైవమని దైవమొక్కటే సత్యమని నమ్మిన వాడి హరిశ్చంద్రుడొకట చేతనే ఆనాడు సురసభలో దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభిస్తూ తన సామ్రాజ్యము పోవని సకులక అంతారత్నముంబాయని ధనమానంబుల ప్రబల బాధలు తన్ను బాధింపని ఉండి ఇంజనైల్కని అనఖో సత్య తైర్యమున్ భాయకొండిన పుణ్యுண்டு త్రిలోక దన్యుండు కడనేయిల్ కలిగిన తల్ముడి తన సామ్రాజ్యము పోవని అన్న దేవేంద్రుని పలుకుల కొత్తరవుగా ఆ దుష్ట వశిష్ఠుడు అందరికంటే ముందుగా లేచి హరిశ్చంద్రుని సత్య సంతత కూర్చి వర్ణింప అతని సత్య సంతత పరీక్షించడని పందిమ వేచి వచ్చి తని అంతేగాని వారి వీరి వలె హరిశ్చంద్రుడు అసత్యం ఆడినచో ఇంత దుర్ఘటమైన కార్యక్రమం పైన వేసుకొని మెనంగవలసిన పని నాకునూ లేదు నీ అంత సమర్థుని నియోగించవలసిన అవసరమూ లేదు తెలిసినదా అట్టనే అది జ్ఞప్తి అందించుకొని చక్కటి యుక్తితో అతను చే ఆడించుటకు ప్రయత్నించము పోయి వచ్చేదని గురుదేవ ఇప్పుడు ఈ సందేహం ఏమిటో తెలియజేసి అదే నా సందేహం గురుదేవ అంతటి చక్రవర్తి అసలు అస అసత్యమాడునా లేదా అని నా సందేహము నా సందేశాన్ని మీరు వెలుపుచ్చారు కాబట్టి నా సందేహము తీరండి ఇక పోయి వచ్చేది మహాత్మా శీఘ్రముగా శీఘ్రముగా ఆశీర్వదించి పంపిత్మా నక్షత్రగా మరి అతని దగ్గర అదే సందేహము అతను నిరంతరం ఇచ్చుచునే ఉండవలను మన అది మనమది కూర్చునే ఉండవాలను ఆయనను అప్పు తీరగట్లే ఉండవలను అర్థం కాలేదు అందుకే లెక్కించుటకు గాని కాష్ట గాని సాధ్యమైన పరిమాణమును నేను ముందే నిర్ణయించుకుని శ్రద్ధగా వినము దంతా అవలంబుపై బలవంతుండొక్కడు నిలిచి పైకి రతనం బెంతటి దవ్వుగా రువ్వును అంత ఎత్తు ధనము హరిశ్చంద్రుడు మనకి వరణం తెలిసినదా తెలిసినది మహాత్మ అర్థమైనదా జ్ఞాపకముండునా ఏమో సంధ్యావందనమే మరిచినవాడు మార్గమధ్య మరిచిన చో ప్రమాదమగును ఒక్కసారి మరల తెలుపుము जच्वे भवा प्रणन्द प्रणन्द आखिर नईदी रखा रहा ంద్రుడు ఎందునూ లోపడుకున్నాడు శృంగార రూప రేఖా భుజంగానైన మాతంగ కన్యను తిరస్కరించి ఈ హరిశ్చంద్రుడు కామమును జయించాడు కిరీటముపై తన్ని దుర్భాషలాడినను చెలించక చలించక అచంచల భక్తిభావంతో చరించి ఇతడు క్రోధమును జయించాడు సప్తపాదోది వేళ విభ్రాజదండ భూవలయము దానమునర్చి ఇతడు లోభమును జయించాడు తన సామ్రాజ్యము పోయినది ధన మానంబులడినది ఆయనను ఈ హరిశ్చంద్రుడు అసత్యమున గొప్పనైతే మరి ఈతని చే అసత్యం ఆడించుట మిగిలిన మోహ మధ మశ్చరములని ఇతనిపై ప్రయోగించదా ప్రబల బాధలతో తను బాధించదా కాంతారత్నము దూరము చేసేదా అప్పటికీ కాకుండా తన యుడీల్గున్నట్టుల పరిస్థితుల కల్పించదా అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడా అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడా అసత్యం ఆడకున్నా సాటి రాజ పట్టి సత్య కీర్తి ప్రపంచ స్థాయిలో నిలిప కారణమైంది సత్త సంపే నాకు జయింపు ఈ హరిశ్చంద్రుడు బొంకినను నాదే విజయము బొంకకున్నను నాదే విజయము ఇదే ఈ విశ్వమునక మిత్రుండైన విశ్వామిత్ర విజయము ఇది విశ్వామిత్ర విజయము ఇది విశ్వామిత్ర విజయము